నిజంగా ఇక్కడ పులాజి బాబా మందిరం ఏర్పడడం చాలా అభినందన, సంతోషం. అందరూ ఒక ఐక్యతతోని, ముఖ్యంగా మహిళలే, 100% మహిళలే ఆధ్యాత్మిక కేంద్రంగా ఏర్పరచుకొని ప్రతి సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు చేపడతారు. ఆ కార్యక్రమం మాటువంటి వారికి భాగస్వామ్యం కల్పించే ఆనందం. రోజు ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, ఇనాగ్రేషన్ ఉంటాయి, ప్రోగ్రాంలు ఉంటాయి, కానీ ఇటువంటి కార్యక్రమం మాత్రం మాకు సంతోషం అనిపిస్తుంది. గతంలో కూడా చెప్పాను మేము, ఇట్లా పాల్గొంటే మాకు కూడా ఒక ఆధ్యాత్మిక భావనలు, ఏదైతే మీరు చేసే ఒక ధ్యానం నాకు కూడా చేయాలనిపిస్తుంది. ఈ ధ్యానంతో ఎటువంటి లాభాలు అని ఎప్పుడు చెప్తుంటారు. నిజంగా ధ్యానంతో చాలా ప్రశాంతత, మనశ్శాంతి, ఒక బలం కూడా ధ్యానంతో వస్తుంది. శరీరంలో ఒక బలం కూడా వస్తుంది. చాలా బేమారులకు బేమార్లు రాకుండా ఉండడం కానీ, వచ్చిన బేమార్ని కాపాడుకుంటానికి కూడా ధ్యానం పనికి వస్తుంది. కొన్ని సందర్భంలో నాకు 2004లో షుగర్ వచ్చింది. షుగర్ బీపీ వచ్చి నేను హైదరాబాద్ టెస్ట్ చేసే డాక్టర్ ఏమన్నాడు, యోగా చేస్తున్నావు అన్నాడు. యోగా చేయండి సార్, నేను వాకింగ్ చేస్తాను. వాకింగ్ కన్నా యోగా బాగా అన్నాడు. అంటే చూడు, వాకింగ్ని మేము రెగ్యులర్ చేస్తుంటే వాకింగ్ యోగా చేయండి అని ఒక డాక్టర్, పెద్ద డాక్టర్, డాక్టర్ అనంత్ కుమార్ అని యోగా గురించి 20 సంవత్సరాల ముందు చెప్పారు. ఇట్లా మీరు చేసే ధ్యానంతో అన్ని రకాల లాభం ఉంది. ఈ కార్యక్రమంలో మీకు ఐక్యత కూడా వస్తుంది. ఇలా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇక్కడ మంచి జాగా ఉంది, సౌకర్యాలు కూడా కావాలా, అది మా బాధ్యత. మీ అందరి ఆశీర్వాదంతో, మీ యొక్క ఓటుతో గెలిచిన వ్యక్తులము మేము కూడా తల వంచి మీకు పనులు చేసే బాధ్యత మాపై ఉంది. గొప్పతనం కాదు అది. గతంలో మీరు అడిగారు, నేను మైక్ సెట్ కొనిచ్చినాను. మా అన్న రాజేశ్వర్ గారు అన్నిట్లో ఉంటాడు. మన అధికారుల సహకారం తీసుకొని మొన్న బోర్వెల్ చెప్పారు, 6 బోర్వెల్ మంజూరైంది. కరుణాకర్ రెడ్డి బోర్వెల్ చెప్పాం, ఈ 4-5 రోజుల్లో బోర్ పంపిస్తున్నాడు. పంపిస్తే మనం బోర్ వేసుకుందాం, బోర్ వేసుకున్నాక హ్యాండ్ పంప్ పెట్టుకుందాం. ఒకవేళ కావాలంటే 1 HP motor, half HP motor కూడా పెట్టుకుందామని చెప్పి సందర్భం మీ అందరికీ ఈ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంపౌండ్ వాల్ నిన్నే అశోక్ చెప్పినాం. ఇప్పుడు మాకు కూడా కొంచెం ధైర్యం పెరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందా, బలం కూడా పెరుగుతాయి గవర్నమెంట్ ఉంటే. ముందు ఒక జెడ్పీటీసీగా, ఎంపీపీగా మేము అవకాశాలు నాలుగు ఉంటే ఇప్పుడు 40 అవకాశాలు.
ఆ బలం వచ్చింది కాబట్టి ఇంకా మీకు మంచి కార్యక్రమాలు చేపడతాం. కాంపౌండ్ వాల్ మొన్ననే అశోక్ చెప్పినాము, నువ్వు వర్క్ స్టార్ట్ చేసుకో, గేటు పెట్టుకో, బిల్లు ఇప్పించే బాధ్యత మాదని చెప్పినాము. ఈ సందర్భంగా అశోక్, నువ్వు తొందరగా స్టార్ట్ చేయు, చేస్తే చిన్న పని. కావాలంటే నీకు ఇటుక బిటుక కావాలంటే కూడా నేను ఏమైనా చెప్తా. బిల్లు వచ్చినాక మరి ఇటుక పైసలు ఇవ్వని పని తొందర పెట్టు. ఇంకా షెడ్ అన్నారు, తప్పకుండా అది మా చేతిలో పని అన్న. ఎందుకంటే మాకు చాలా రకంగా ఈ ఎన్నికల తర్వాత ఇప్పుడు ఇంకా 4-5 రోజులు నోటిఫికేషన్ వస్తుంది, 2 నెలలు ఏం శాంక్షన్ చేయరు. తర్వాత తప్పకుండా ఈ షెడ్డు మాతో తోచిన కాడికి ఒక 5 లక్షల రూపాయలు మేము షెడ్డుకి ఇస్తాం. గవర్నమెంట్కి వెళ్ళి సొంత డబ్బులు కావు, ప్రభుత్వ పరంగా సీతక్క జిల్లా మంత్రి, సీతక్క కోటాల 7 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఆ కోటాలో తప్పకుండా మీకు షెడ్ ఆర్డర్ తీసుకొని వస్తాం. బోర్ అయితే ఇప్పుడే ఈ ప్రోగ్రాం తర్వాత ఇక్కడికి వెళ్ళి కరుణాకర్తో మాట్లాడతాం, ఎప్పుడు పంపుతాడో అడిగి మీకు ఇప్పుడే ఫిక్స్ చేస్తాం. కాంపౌండ్ వాల్ అయితే అశోక్ చెప్పినాము, నువ్వు వర్క్ స్టార్ట్ చేయు, నీకు కావాలంటే ఇటుక నేను వేపిస్తాం, ఇటుక నువ్వు బిల్లు వచ్చినాక ఇటుక పైసలు కట్టుకో. ఎప్పుడు చేస్తావు స్టార్ట్? కొట్టి స్టార్ట్ చేసుకో. ఈ రెండు పనులు చిన్నవి అయితే అయిపోయింది. మూడో పని అది అయిపోయింది. ఏది? మన మైక్ సెట్ తప్పక షెడ్ చేయిస్తాం. ఎందుకంటే మేము ఎందరికీ చేస్తాం, నీకేస్తాం, మీ అందరి ఆశీర్వాదం మాకు బాగా చాలా గొప్ప దొరుకుతుంది. ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో కాడ ఒక షెడ్ వేపిస్తే మాకు ఉంటే తప్పక ఈ షెడ్ మేము జూన్ జూలైలో ప్రొవిజన్ కాపీ తీసుకుంటాం. తీసుకొని మన మిగతా